నీ భర్త లేక నీ భార్య మారాలంటే ఈ సందేశాన్ని తప్పక వినండి. మార్పు అన్నది అది మానవుని చేతుల్లో లేదు, కానీ అది దేవుని చేతుల్లో ఉంది. మీరే ఆలోచించండి, నేను ఈ రోజున అబద్ధం ఆడను అని మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏం జరుగుతుంది? మూడు రోజులు అబద్ధం ఆడలేదు, ఐదు రోజులు అబద్ధం ఆడలేదు, కానీ ఏడో రోజున అబద్ధం ఆడాల్సి వచ్చింది, అబద్ధము చెప్పాల్సి వచ్చింది. ఎందుకు అంటే మనము ఏదైతే మనం నిర్ణయం తీసుకుంటామో ఆ నిర్ణయానికి అనుగుణంగా మనం జీవించలేం. మనం ఏదైతే మంచి చేద్దాం అనుకుంటామో ఆ మంచి మనం చేయలేం. ఒకరోజు చేయగలం, కానీ జీవితాంతము చేయలేం. కానీ ఒక వ్యక్తి జీవితంలో మార్పు చెందాలి అన్నా, ఆ వ్యక్తి జీవితంలో పాపరహితమైన జీవితం జీవించాలన్నా అది కేవలము దేవుని ద్వారా మాత్రమే సాధ్యము. ఒక భర్త మారాలన్నా, భార్య మారాలన్నా దేవుని ద్వారా మాత్రమే సాధ్యము. అది నాకెలా అర్థమైందంటే, నా జీవితములో నుంచే నేను చూశాను. నేను డాక్టర్గా నేను చదువుకున్నాను. నేను హౌస్ సర్జన్గా లేకపోతే ఇంటర్న్షిప్ చేస్తున్నప్పుడు నాలో చాలా గర్వం ఉండేది. నాలో ఎంతో ఒక గర్వాన్ని చూస్తూ ఉన్నాను. ఇంత అహంభావమా అనుకుంటూ ఉంటాను. అయితే నాలో మార్పు ఎలా వచ్చిందంటే, రెండు వేల ఏడు డిసెంబర్ తొమ్మిదో తారీఖున వేకుజామున, అది కనీసం నాలుగున్నర ఆ సమయాల్లో నేను గొప్ప వెలుగుని నా చుట్టూ చూస్తూ ఉన్నాను. ఆ వెలుగులో నేను అంటున్నాను, యేసయ్య నాలోకి రావా అని అంటూ ఉన్నాను. ఆ గొప్ప వెలుగు నాలోకి వచ్చి నాలో ఉన్న సమస్త అంధకారము ఎలా ఉన్నదో చూపిస్తూ ఉన్నారు. అంటే నా పాపము నేను చూస్తూ ఉన్నాను, నా పాత రోత జీవితం చూస్తూ ఉన్నాను, నేను ఎంత చెడ్డవాడినో చూస్తూ ఉన్నాను. ఇవి చూస్తూ ఉన్నప్పుడు నేను ఇంత చెడ్డవాడినా, నాలో ఇంత పాపమున్నదా, నాలో ఇంత స్వార్థమున్నదా, నాలో ఇంత కపటం ఉన్నదా అని నాకు అప్పుడే అర్థమైంది. అంతకుముందు నేను వారికి వీరికి సహాయం చేస్తూ ఉండేవాడిని. ఏదో నాలుగు డబ్బులు అక్కడ, ఏదో నాలుగు డబ్బులు ఇక్కడ ఇస్తూ ఉండేవాడిని. మంచిగా భోజనం పెడుతూ ఉండేవాడిని ఎవరికైనా భోజనం కావాలంటే కనుక. సో నేను మంచి పనులు చేస్తూ ఉండేవాడిని. అయితే నేను మంచివాడిలే అనుకున్నాను. కానీ నాలో నాలో గర్వం ఉన్నదని, నాలో అహంభావం ఉన్నదని, నేను ఒక స్వార్థపరుణ్ణి అని, నాలో కల్లా కపటం ఉంటా ఉంటాయని, ఎదుట వాని యందు నాకెంతో ఈర్ష ఉంటుందని నాకు అంతగా నేను అనుకోలేదు. కానీ దేవుని యొక్క వెలుగులో, యేసు ప్రభు యొక్క ప్రత్యక్షతలో, ఆయన వెలుగు నా చుట్టూ ప్రత్యక్షమై ఆ వెలుగులో నా అంతరంగ జీవితము తేట తెల్లంగా కనబడతా ఉంది. డిసెంబర్ తొమ్మిదో తారీఖున రెండు వేల ఏడో సంవత్సరంలో వేకువజామున నాకు కనబడిన ఈ దర్శనం. దాని తర్వాత దేవాది దేవుడు ఈ వాక్య భాగం ద్వారా నాతో మాట్లాడారు. ఆ వాక్య భాగాన్ని చూద్దాం. యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయము నాలుగో వచనము. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను. చూసారా, ఆయనలో వెలుగుందంట. ఆయనే వెలుగై ఉన్న దేవుడు. ఆ వెలుగులో ప్రతి మానవుని యొక్క అంతరంగ జీవితము అది తెరిచిన పుస్తకము వలె అది కనబడుతూ ఉంటుందంట. ఎప్పటిదాకైతే ఈ జీవము కలిగిన దేవుని యొక్క వెలుగులోకి మానవుడు రాకుండా ఉంటాడో అప్పటిదాకా ఆ అంధకారములోనే, ఆ పాపములోనే, ఆ స్వార్థపూరితమైన జీవితములోనే, ఆ మోసపుచ్చే ఆలోచనలతోనే నేను మంచివాడినిలే, నాకు ఏముందిలే, వాళ్ళు చూడు ఏం చేస్తున్నారో, ఎన్నో డబ్బులు తీసుకుంటూ ఎంతగానో నాశనపరుస్తూ ఉన్నారు, నేను ఎంత తీసుకుంటున్నాను, నేను కేవలం ఇంతే తీసుకుంటున్నాను కదా, నేను చేసే పని ఇంతే కదా, నేను అంత పెద్ద పాపిని కాదు కదా అని ఆ వ్యక్తి తన ఆలోచనలు, మోసపుచ్చే ఆలోచనలకు అనుగుణంగా వెళ్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క వెలుగులోకి వస్తాడో, దేవుని మాటని స్వీకరిస్తాడో, ఏ భర్త అయితే గనక దేవుని మాటని స్వీకరిస్తాడో, ఏ భార్య అయితే గనక దేవుని మాటల్ని వింటారో, ఆ దేవుని మాటల్ని, ఆ సత్యపూరితమైన మాటల్ని స్వీకరిస్తారో, ఆ మాటల్లోనే జీవం ఉన్నది, ఆ మాటల్లోనే వెలుగుంది. ఆ వెలుగులో, దేవుని యొక్క మాటలో ఉన్న వెలుగులో తన అంతరంగ జీవితము తేట తెల్లంగా కనబడతా ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో కనుక చెత్త చెదారం ఉందనుకోండి, మనం ఉంచుకుంటామా?
అది కంపు కొడతా ఉంటుంది. కాబట్టి ఏం చేస్తాం? దాన్ని ఊడ్చేస్తాం, నీళ్ళతో కడిగేస్తాం. ఇక ఏదైనా వాసన ఉంటే కనుక దానికి ఏదైనా ఫినాయిల్ వేస్తాం, లేకపోతే దాన్ని ఇంకా శుభ్రపరుస్తాం. ఇక అక్కడ ఆ చెత్త చెదారము లేకపోతే వాసన ఏది లేకుండా మనము ఎంతో మనం మనం పని చేస్తాం. అట్లాగే మన లోపల ఉన్న అసలు సిసలైన అంతరంగ జీవితాన్ని చూసినట్లయితే, ప్రభువా నాకు ఈ పాపపు జీవితం వద్దు, నాకు ఈ అంధకార సంబంధమైన జీవితం వద్దు, ఈ కల్లా కపట జీవితం వద్దు, ఈర్ష జీవితం నాకొద్దు, గర్వంతో కూడిన జీవితం నాకొద్దు, గొడవ పెట్టుకునే జీవితం నాకొద్దు ప్రభువా అని మనం దేవుని సన్నిధిలో గోజాడతాం. అలాగే నేను నేను ప్రార్థన చేశాను, ప్రభువా నీ వెలుగులో ప్రభువా నా అంతరంగ జీవితము కనబడుతూ ఉన్నది, అయ్యా నాకు ఈ పాపపు జీవితం వద్దు ప్రభువా అంటే దేవాది దేవుడు ఈ మాటల ద్వారా నాతో మాట్లాడారు. ఆయనలోనే జీవం ఉండెను అంటే పాపము వలన వచ్చిన మరణము. పాపము వలన ఏమొస్తుందంట? మరణం వస్తుందంట. దేవుని వాక్యం చెప్తూ ఉంది, పాపం వలన వచ్చేది మరణము. అంటే మరణ సంబంధమైన జీవితము. ఆ జీవితంలో సమాధానం ఉండదు, ఆ జీవితంలో ఆనందం ఉండదు, ఆ జీవితంలో ఒక ఒక ఐక్యత ఉండదు. అయ్యా నాకు ఇలాంటి జీవితం నాకొద్దు, ఈ పాపముతో కూడిన ఈ యొక్క మరణము సంబంధమైన జీవితము నాకొద్దు ప్రభువా అని అంటే దేవాతి దేవుడు నాలో జీవం ఉందయ్యా, నాలో జీవం ఉంది నా కుమారుడా అని దేవుడు నాతో మాట్లాడారు. ప్రభువా నాకు ఆ జీవం కావాలి ప్రభువా అని అన్నాను. యేసయ్యా నాకు ఆ జీవం కావాలయ్యా, నాకు సమాధానము కావాలి ప్రభువా, నేను ఒక పరిశుద్ధునిగా జీవించాలయ్యా, పాపరహితమైన జీవితంగా జీవించాలి, మార్పు చెందిన జీవితంగా ఉండాలి ప్రభువా, ఇక నేను ఈ పాత జీవితాన్ని వదిలివేయాలి ప్రభువా అని అంటే నాకు సిలువ కనబడింది. సిలువ మీద వ్రేలాడుతున్న యేసు ప్రభు కనబడుతూ ఉన్నారు. దేవుని వాక్యంలో చెప్పబడిన మాటలు అవి. దేవుని వాక్యాన్ని చూస్తూ ఉండగా నాకు ఆ చిత్రం అన్నది నా కళ్ళ ముందు కనబడుతూ ఉన్నది. నా పాపాన్ని యేసు ప్రభువే సిలువ మీద తీసివేశాడు. నా పాత రోత కంపు జీవితాన్ని, ఈ స్వభావంతో కూడిన స్వార్థపూరితమైన స్వభావంతో కూడిన జీవితాన్ని యేసు ప్రభువే సిలువ మీద తీసివేసి ఉన్నాడని నేను నమ్మాను. యేసయ్యా నా పాత జీవితాన్ని నువ్వు తీసివేశావు, నా పాపపు జీవితాన్ని నువ్వే తీసివేసుకున్నావు.
ఆ పాపముతో వచ్చిన మరణాన్ని కూడా నీవే తీసివేసుకొని నీవే మరణించి నాకు నూతన జీవితాన్ని ఇచ్చావు ప్రభువా అని నేను ఆ గొప్ప సువార్త, ఆ గొప్ప సందేశాన్ని నేను విన్నాను, నా హృదయంలో విన్నాను. నేను దేవుని మాటలు చదువుతూ ఉన్నప్పుడు, నేను బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు దేవుని మాటల్లో నుంచి వస్తున్న ఆ యొక్క ఆలోచనల్ని నా హృదయంలో నేను వింటూ ఉన్నాను. నేను నమ్మాను కాబట్టి నా జీవితము మార్పు చెందింది. నేను మంచి కార్యాలు చేయటం ద్వారా నా జీవితం ఏమీ పెద్దగా ఏమీ మారలేదు. అంతకుముందు నేను మంచిగా భోజనం పెట్టేవాడిని. ఎవరికైనా గనక ఆకలి వేస్తూ ఉంటే, ఎక్కడైనా డబ్బులు అవసరంగా ఉంటూ ఉంటే అడుక్కునే వాళ్ళకి ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తూ ఉండేవాడిని. మంచి పనులు చేసినప్పుడు నా జీవితం మారలేదు. కానీ విశ్వసించినప్పుడు యేసు ప్రభు ఎవరు, ఆయనే జీవాధిపతి, యేసు ప్రభు ఎవరు, ఆయనే వెలుగై ఉన్నాడని నమ్మిన తర్వాత నా హృదయాల్లో గొప్ప కార్యము, నా అంతరంగ జీవితంలో గొప్ప మార్పుని చూస్తూ ఉన్నాను. దాని తర్వాత ఎక్కడో గర్వం కనబడట్లేదు, ఎక్కడో నేను ఎదుటివాడు మాట్లాడుతున్న మాటలకు అనుగుణంగా నేను మాట్లాడట్లేదు. కానీ ఎక్కడో దేవుని యొక్క పని జరుగుతూ ఉంది, ఎక్కడో లోతుగా దేవుని యొక్క వాక్యంలో ఉన్న గొప్ప జీవితాలని నేను అనుభవిస్తూ ఉన్నాను. నీ భర్త మారాలా? నీ భార్య మారాలా? యేసు ప్రభు యొక్క మాటలు వినాలి, దేవుని వాక్యాన్ని వినాలి, స్వీకరించాలి, విశ్వసించాలి. విశ్వాసము ద్వారా మన జీవితాలు మార్పు చెందుతాయి. నీ భర్త పట్ల నీకున్న భారము దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ భార్య పట్ల ఉన్న భారాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆ యొక్క భారాన్ని దేవుని చేతుల్లో పెట్టు. దేవుని యొక్క మాటల్ని నమ్ము, విశ్వసించు. దేవుని యొక్క గొప్ప కార్యాన్ని తప్పక చూస్తావు. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఒక వ్యక్తి మార్పు అది కేవలము మీ ద్వారా మాత్రమే సాధ్యమేసయ్యా. మీరే జీవాధిపతిగా ఉన్నారు. జీవానికి మూలము మీరేనయ్యా. మరణాన్ని తీసివేసేది నీవే. నీ వెలుగులో మా అంధకారాన్ని తీసివేసేది నీవే. మా కుటుంబాన్ని మార్చేది నీవేనయ్యా. నీ మాటలను బట్టి అయ్యా, మీ యొక్క ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.